డిప్రెషన్లో ఉన్నప్పుడు మార్నింగ్ టైం ముఖ్యంగా నీకు depression ఎక్కువగా ఉండేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి మార్నింగ్ టైమే నువ్వు నెగిటివ్ థాట్స్తో మొదలుపెట్టినట్లయితే, ఆ నెగిటివ్ థాట్స్లో నువ్వు ఉండిపోయినట్లయితే రోజంతా కూడా అది నిన్ను ప్రభావితం చేసి నిన్ను నీరుగార్చేస్తుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే start everyday with God. పొద్దున్నే నువ్వు దేవునితో నీ సమయాన్ని మొదలు, పొద్దున్న లెగ్గానే దేవుని వాక్యం చదివేసేయి. పోనీ నీకు నచ్చిన వాక్యాన్ని చదువు, నీకు నచ్చిన వాగ్దానాన్ని తీసుకుని చదువు. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని బైబిల్లో మనకిచ్చాడు, వాటిని చదువు. తద్వారా నీ మైండ్లో ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని పంపించుకుంటావో నీ బుర్రలో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ అన్ని కూడా పారిపోతాయి. ఆ వాక్యం రోజంతా నిన్ను నడిపిస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను నిన్ను శక్తిమంతునిగా చేస్తుంది. దేవుని వాక్యం నెమ్మదినిస్తుంది తెలుసా నీకు? ఎంత ప్రశాంతతనిస్తుందో అది నువ్వు చదివితే నీకు అర్థం అవుతుంది. దయచేసి పొద్దున్న లేచి start with Bible, start with praying to God. దేవుడికి ప్రార్థన చేసి, ప్రభు నాకు ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి, నాకు ఇట్లాంటి చెడు తలంపులు వస్తున్నాయి, నాకు ఇట్లాంటి సూసైడ్ థాట్స్ వస్తున్నాయి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు చిరాకు పుడుతుంది ప్రభు అని దేవుడితో నువ్వు హ్యాపీగా ఓపెన్గా చెప్పుకోవచ్చు. ప్రభు ఏం ఫీల్ అవ్వడు. ప్రభు అర్థం చేసుకునేటువంటి గొప్ప దేవుడు. Start your day with God.